స్వామి వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రి అంతయు వల్లకాటి ఎందు కావలి ఉండి ఉదయముననే ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకుని రమ్ము అని సురాభాండము నాకిప్పించినాడు. అఘో సురాభాండమా, నీవు కడుంగడు పూజ్యురాలు కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వవిశ్వంభరాదేవికి ఆస్థానమును మదియ భుజపీటిపై ఇట్లు అధిష్ఠించి ఉన్నావు. ఇక త్వరపడి శ్మశాన వాటికకే పోయేదను. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతము గుడ్డివాండ్రను చేస్తున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇళ్లలో పని నిదానము నెత్త కటిక దొంగలకు సత్కాంజనం మగలల్ కూరుకనిచ్చి తిని ఆదుకున్న కవకాంపు కట్టే అలవోక అలవోక నిరంచి కుండలను పట్టి వేటాడి పాడు భూలోకములకు పాడు భూలోకములకు పాడి పంటావాగా శ్మశాన ఇంత చాలు శాంతిని పతుల చండాల సురగూక వేలదాంగికి వేలదాంగికి నమ్ము విడుసు కమల గంధమునకు నెల్ల కందూక సత్యచంద్రాహృదయ సత్య విదితనాదు కటిక చీకటి ఎనగే తిట్టదము. ఇక పడి శ్మశాన వాటికి చేరుకున్నాను. అహో, ఈ శ్మశానం మంది ఎచ్చట చూచినాము. బ్రహ్మరాక్షస పీఠం ఇది ఘోషించుచుండు ఘోషించుచుండు నిర్లక్ష్యము. కాబోలు కాబోలు వీరు విగత జీవ బాంధవులు కదలుచుండిరి మహత్కారములా. కాబోలు వారు చక్కని భూతకాంతి కపాలముల కాకి అతి పిశాచి బాంధవ శ్రేణి వంగి సాగ తిట్టుతున్నది కాబోలు చితులలోన కాల్చబడిన శవాల కంకాల ఎట్టి అతడికి దిక్కులెల్లిన మానవ శిఖము. ఎవరచ్చట? అహో, ఎవరు వారు? కాటి దుంగము చెందమునకయ్యే, కాటి దుంగము చెందమునకయ్యే శవాల మసనమున కాల్తునే కదా, మసనమున కాల్తునే కదా మనుజులారా.
కాపు ఎదనుకుంటిరేమో పరుండు, కాపు ఎదనుకుంటిరేమో పరుండు, కనిక ఘోరముగాని ఈ అయ్యో, ఎంత పొరబడి తిని, ఎంత పొరబడి తిని, సగము కాలుచు బరువు లేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ శవమును చూచి ప్రాణిగా భావించి తిని. అయ్యో అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంత జాలింగులు పిడిది, ఎంత జాలంగులు పిడిది. మాయామూల జగన్న నిచ్చటను సంహారించి పోతున్నయ్యో. నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణము దూరంగాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇటు గుండు కట్టె ముక్కలుతో ఆ ఇల్లాలుడు రాదు, పుత్రుడు తోడై రాడు తప్పింపగలరా. ఈ విచిత్రమైన ప్రకృతి ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి, కానీ ఈ శ్మశాన స్థలి ఈ శ్మశాన స్థలి వచ్చిన మంద భాగ్యులు ఒక్కడు ఒక్కడు బతకగలేడు లేచినారు. అయ్యో, ఎన్నాళ్ళీ చలనము లేని శయనం, ఏ తల్లులల్లాడిరో, ఏ తల్లులల్లాడి ఎల్లాడి అల్లాడిరో, కన్నీటమ్మడి కాగిపోయినది కన్నీటమ్మడి కాలిపోయినది నిక్కందు పాషాణము. ఆ ఇచ్చోటనే ఇచ్చోటనే నిన్న మొన్నటి వరకు అటు ఇటు అందముగా చేయి తిప్పి అమృత గానము ఆలపించిన అన్న చీమకుర్తి నాగేశ్వరరావు అంతరించే చోటనే పేదల పాలిటి పెన్నిది పసుమర్తి వెంకటరత్నము గారు కలసిపోయే చోటనే చోటనే ఆంధ్ర రాష్ట్రము గర్వించదగిన కళాకారుడు నందమూరి తారక రామారావు గారు కలసిపో ఇల్లాలి నల్ల పూసల సప్పుడు నల్ల పూసల సప్పుడు గంగలో కలిసిపోయే చోటనే ఎట్టి పేరిన్నికల్ కనుగొన్న చిత్రలేఖకుని కుంచయనకు ఈ సాధినలో నిటాలేక్షకుండు నిటాలేక్షకుండు కంచ కదలించి ఆడు రంగస్థలం. ఈ మరణ దూత ఈ మరణ దూత విఘ్నము దుష్టులను అవని పాలించు అవని పాలించు భస్మ సింహాసనంబు. ఆ ఆ ఆ ఆ.
బ్రతికి ఉన్నంత వరకే ధనవంతుడు పేదవాడు, బ్రతికి ఉన్నంత వరకే గొప్ప కులము తక్కువ కులము. మరణించిన తరువాత ధనవంతుడైన నువ్వు కాటిలో కట్టిలో కలవలసినదే, పేదవాడైనను కాటిలో కట్టి లేకపోయినను మట్టిలోనైనను కలిసిపోవలసినది. కులమత భేదములు లేవు ఇచ్చట, కావుననే ఇట అస్పృశ్యత సంచరించుటకు ఆవే లేదు. విశ్వంభరాల తలపుంఖమున గర్భమున విన్యస్తము గావించి ఉత్కటకుల్ పులి తోడ మేకనొక ప్రక్కన చేర్చి హాయిగా జో కుక్కిని ఊరట కల్పించున భేద భావమును ధర్మం విందుగారాయను. ఆ ఆహా, లోకములోని కష్టములన్నీ లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములు ఎవరు అనుభవింతురు? ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన పిదప పాపము మరల కష్టములకు తావెక్కడ దొరుకును కదా. రాజ్యయోగమునికై దుఃఖింపను. మహారణ్యవాసాది ఘోర దుఃఖములెన్ని సంభవించినను గడింపను. కడకు అతి నీచితంబుగు నా ఈ చండాల దాస్యమునకు కూడా పరితపించను. కానీ కానీ చేపట్టిన దాది.